భారతదేశంలో కోవిడ్ వ్యాప్తి వేగంగా జరుగుతోంది. దీంతో కోవిడ్ కేసుల సంఖ్య 5,000 క్రాస్ చేసింది. కేరళపై ప్రభావం ఎక్కువగా ఉంది. నిన్న ఒక్కరోజే 500 కొత్త కేసులు నమోదయ్యాయి. దీంతో మొత్తం కేసుల సంఖ్య 5,364కు చేరాయి. గడిచిన 24 గంటల్లో కోవిడ్తో మరో నలుగురు చనిపోయారు. కేంద్ర ఆరోగ్య శాఖ లెక్కల ప్రకారం కోవిడ్ కేసులు అత్యధికంగా కేరళలో 1679 ఉన్నాయి. ఆ తర్వాతి స్థానంలో గుజరాత్, పశ్చిమ బెంగాల్, ఢిల్లీ వరుసగా ఉన్నాయి. గుజరాత్లో 615, పశ్చిమ బెంగాల్లో 596, ఢిల్లీలో 592 కేసులు ఉన్నాయి. ఇక గడిచిన 24 గంటల్లో కేరళలో ఇద్దరు మరణించగా కర్ణాటక, పంజాబ్లలో ఒకరి చొప్పున మృతి చెందారు. కోవిడ్ కేసులు పెరుగుతున్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాలు ఆక్సిజన్, ఐసోలేషన్ పడకలు, వెంటిలేటర్లు, అత్యవసర మందులు అందుబాటులో ఉంచుకోవాలని ఆరోగ్య శాఖ సూచించింది. చాలా కేసుల్లో తీవ్రత చాలా తక్కువగానే ఉందని, ఇళ్లలో జాగ్రత్తలు తీసుకుని తగ్గించుకోవచ్చని తెలిపింది. అయితే కేసులు పెరిగితే సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉండాలని సూచించింది. కోవిడ్ కేసులు పెరుగుతున్న దృష్ట్యా ఫెసిలిటీ లెవెల్ ప్రిపేర్డ్నెస్ కోసం కేంద్రం మాక్ డ్రిల్స్ నిర్వహిస్తోంది. ఈ ఏడాది జనవరి నుంచి 4,727 కేసులు రిపోర్ట్ కాగా 55 మరణాలు సంభవించినట్లు అధికారులు ధృవీకరించారు. మే 22 నుంచి దేశంలో యాక్టివ్ కేసుల సంఖ్య 257గా ఉంది. కోవిడ్ పరిస్థితి సన్నద్ధత కోసం తీసుకోవాల్సిన చర్యలపై అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ప్రతినిధులతో జూన్ 2, 3 తేదీల్లో DGHS director doctor Sunita Sharma అధ్యక్షతన సాంకేతిక సమీక్షా సమావేశం జరిగింది. Disaster management cell, EMR cell, NCDC, ICMR, IDSP, Delhi central government ఆసుపత్రుల ప్రతినిధులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.